Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజు కీ జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము జ్ఞాన సముపార్జన భాగంగా వీడియోలు చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈ ఇంతకుముందు చెప్పే టాపిక్స్ అవన్నీ ఏం రాకుండా డైరెక్ట్ నేను వీడియోలోకి టాపిక్లోకి వస్తా అండి. ఆత్మశుద్ధి కొరకు ఏం చేయాలి ఒక మానవుడు అంటారా, ఒక జీవి అంటారా? ఇది తండ్రి చెప్పించిన విషయము. ఏం చెప్పిస్తారో చూద్దాము. తండ్రి చెప్పించిన విషయాలే మన టెలిపతి ద్వారా నాకు వస్తే నేను మీకు చెప్పడం జరుగుతున్నది. ఇది మీకు తెలుసు కదండి. అదే విషయం. ఆత్మశుద్ధి అంటే మనశ్శాంతి. ఇంకా దీనికి వర్డ్స్ ఎన్నైనా వాడుకోవచ్చండి. ఆత్మశుద్ధి అయినప్పుడు మనశ్శాంతి వస్తుంది, అది సెకండ్ స్టెప్. అది ఆత్మశుద్ధి కావాలంటే ఫస్ట్ మా మానవుడు ప్రశాంతంగా ఉండాలంటే మానవుడు ఖచ్చితంగా దైవాన్ని కానీ, ఆధ్యాత్మిక మార్గంలో చెప్పే ఉపన్యాసాలు కానీ, నాలాంటి వారు చెప్పే దైవ సేవకులు, దేవుని సేవ చేసేవారు చెప్పే విషయాలు కానీ, ఈ వీడియోస్ను యాక్సెప్ట్ చేయండి, నమ్మండి, దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని తర్కము అంటే ఇది అవునా కాదా అన్న విషయం రానివ్వకండి. దీనికి ఇంకా పెద్ద విషయం ఏంటంటే, మీరు ఆత్మతో అంతర్ అంతర్ముఖమై, లో ఆత్మతో అంటే అంతర్ముఖం కావాల్సిందే అండి. మీకు మీరే వెతకండి. ఈ మైండ్ మనసు పక్క పెట్టండి. ఆత్మశాంతి, ఆత్మశుద్ధి అంటే ఇదే. పక్కకు జరపండి దాన్ని. మైండ్ను ఆత్మ, మైండ్ను మనసును, ఈ రెండు ఒకటే, మీరు పక్క జరపండి. ఓన్లీ ఆత్మిక ఆత్మీయ భావంతో ఇతరులతో కూడా ఎలా మసులుకోవాలో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అర్థం కాదు అది, ఎన్నో జన్మల నుంచి మనం చేసుకున్న విషయానికే ఆ విషయాలు, ఆ విషయ వాసనలే ఉంటుంది. వాసనలు అంటే వచ్చిన అరిషడ్ వర్గాలు. ఎంతకన్నా మనం వేరే వాటి వాడకూడదు. అరిషడ్ వర్గాలు అంటే మీకు తెలిసిందే కండి, కామక్రోధ మోహ మద మాత్సర్యాలు, ఇందులో అన్నీ వస్తాయండి. అయితే ఈ పక్కకు వచ్చే పక్కకి వచ్చి మనలా అశాంతికి గురి చేస్తవి. ఏమంటే ఎవరైనా ఒకరు చెప్పినండి, వీరు వీరి వీడియోస్ వినాల్సిన అవసరం నాకేంటి అని మనసు అంటది. ఆత్మను నేనే, మనసు నేనే అంటది. మనసు వచ్చి పక్క జరపాలి. వింటే ఏం పోతుంది, ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఎంతో కొంత జ్ఞానం వస్తుంది కదా. ఆ జ్ఞానం తీసుకునేందుకు కదా మనకు నచ్చింది. జ్ఞాన సముపార్జన చేసుకోవాలి ప్రతి జీవి అనేది ఆ తండ్రి ఇచ్చిన పర్మిషన్ ఉంది.
ప్రారబ్ధ కర్మలు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. దానికి తీర్చుకునే మార్గాలు, తగ్గించుకునే మార్గాలు అవి మనము ఈ వీడియోలలో పెట్టుకున్నాము. ఇంకా గురుదత్త ఛానల్లో కూడా ఉన్నాయి, చూడొచ్చు, వస్తున్నాయి, చూడొచ్చు, ఇంకా ముందు కూడా వస్తాయి. కానీ ప్రారబ్ధ కర్మలు అనేది అది వేరే టాపిక్. దానికైనా ముఖ్యమైనది జ్ఞాన సముపార్జన చేసుకొని కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకొని మన ఆత్మను శుద్ధి చేసుకొని మన జన్మ సార్థకత చేసుకొని మన ఫస్ట్ జన్మలో ఎలా అయితే ఉండేనో ఆత్మ అలా తయారు చేసుకునే అధికారము, ఆ స్వేచ్ఛ, ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఆయన శ్రీ గురుదత్త ప్రభులు ప్రతి ఆత్మకు ఇవ్వడం జరిగింది. అయితే వేరే జీవులలో ఎనభై లక్షల జీవరా జీవరాశుల్లో తిరిగినప్పుడు అది సాధ్యం కాదు, ఓన్లీ మానవ జన్మకే సాధ్యం. ఏ జీవికి, ఏ దేవతలకు సందర్భ గంధర్వులు అంటారా ఇంకేదంటారా, దేవతలు ఎవ్వరికి కూడా ఈ అవకాశం లేదు. జ్ఞాన సముపార్జన చేసుకొని కాస్మిక్ ఎనర్జీ నింపుకొని ఆత్మను ఆత్మస్థైర్యం పెంచుకొని ఆత్మశుద్ధి చేసుకునే అధికారం మానవునికి మాత్రమే ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆ జ్ఞాన సముపార్జనలో భాగంగానే ఇవన్నీ నేర్చుకోవాల్సి ఉంటుందండి. సమాజంలో చుట్టుపక్కల ఎవరెవరితోని ఎలా మాట్లాడాలి అనేది మీ మీకు మీలో ఉన్న ఆత్మ చెప్తూ ఉంటుందండి. ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఎందుకు డిసైడ్ చేస్తున్నావు వారి గురించి, వారు ఇట్లానట అని ఎవరో అన్న మాటను విని నిజమే కావచ్చు అనకూడదండి. దత్తార్పణం అనండి, మీ ఇష్ట శివ శివార్పణం అండి, లలితార్పణం అనండి, సైలెన్స్ అయిపోతుంది. వినడం కూడా కరెక్ట్ కాదండి. యాక్సెప్ట్, వాళ్ళు మాట్లాడుకున్న గాసిప్స్ అంటారా, చెడు మాటలు అంటారా, యాక్సెప్ట్ కూడా చేయొద్దు. ఇంకోరి గురించి నిర్ణయం కూడా చేయొద్దు. ఆ నిర్ణయం చేసినప్పుడు అది భయంకరమైన కర్మ క్రియేట్ అవుతుందండి. ఎందుకంటే మీరు నేను ఇంటర్ అక్కడ మాట్లాడే వ్యక్తి మీరే, ఇంట మీరిద్దరే మాట్లాడుకుంటారని మీరు అనుకుంటారు, కానీ ప్రతిదీ ఆయన రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది చాలా పెద్ద విషయాలు. ఈ మధ్యలో కర్మలు ఎందుకు పెరుగుతున్నాయి అంటే ఇది కూడా పెద్ద విషయము. ఇది ఆగామి కర్మ క్రియేట్ అవుతుంది. అదే మీరు ఒకవేళ ఆగామి కర్మలో ఇమ్మీడియట్లీ మీద పడతాయి అన్నప్పుడు ఎట్లా అంటే అది పెద్దగా అయినప్పుడు మీరు మాట్లాడే మాట ఏమన్నా పెద్దదంటే ఎవరైనా సూసైడ్ చేసుకోని అనుకో, ఇమ్మీడియట్లీ అటాక్ అవుతుంది, తట్టుకో ప్యాక్ అయిపోతుంది, కింద పడిపోతాం. ఇంకో విషయం అండి, ఎప్పుడు పుణ్యకర్మ నడుస్తూ ఉంది కదా నాకేంది అని అనుకుంటా ఉంటారు. పుణ్యం అది కాదండి, పాపం నెక్స్ట్ అది కూడా వస్తుంది. అన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఆలోచించుకుంటూ జాగ్రత్తగా సర్వస్వ శరణాగతి, తండ్రికి శరణాగతి చేసుకొని మీ యొక్క ఇష్టదైవానికి చేయండి ఫస్ట్. అయితే చేసుకుంటూ మీరు జాగ్రత్తగా మసులుకోవడం నేర్చుకోండి. ఎవరిని దూషించకూడదు. ఫస్ట్ అందరినీ సమానంగా మన ఫ్యామిలీని కనీసం మన ఫ్యామిలీలో చూడాలి. ఇంతకుముందు ఆయన చెప్పిన మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నది, ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నది ఎందరో లేరండి, నాలుగురే ఉన్నారు, ఇద్దరే ఉన్నారు, ముగ్గురే ఉన్నారు. కొందరికి న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయినాయి, ఉమ్మడి కుటుంబాలు లేవు. ఆ న్యూక్లియర్ ఫ్యామిలీస్లో కూడా కనీసం ఒకరికొకరు మనస్ఫూర్తిగా ఒకే ఆత్మలాగా ఉండండి.
ఒకే ఆత్మలాగా. ఆ నలుగురు ఉంటే నలుగురు ఒకటే ఆత్మ. ఏది కూడా వెనకాల బాబు గురించి కానీ, పాప గురించి కానీ, భర్త గురించి కానీ, భార్య గురించి కానీ ఎక్కడా మాట్లాడుకోకుండా ఎక్స్ట్రా మాట్లాడనే మాట్లాడకూడదు. ఇంత పర్ఫెక్ట్గా ఒకే ఆత్మలాగా ఉండండి. ఇది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇనిషియల్గా ఇదే స్టార్ట్, మనం మొదలు పెట్టేది ఇక్కడనే దత్తార్పణం. ఆ తర్వాత మనము ఇతరులతో ఇలానే ప్రవర్తించే ప్రవర్తించడం నేర్చుకోండి. అంత సులువేం కాదండి దత్తార్పణం. కానీ అట్లా ప్రయత్నించినట్టు నటించండి. నటించడం అంటే ఎవరికో చూపెట్టుకున్నది కాదండి, మీ ఆత్మకు చూపెట్టుకున్నందుకే అలవాటు చేయండి. నటించడం అంటే అలవాటు. ఇప్పుడు ఎట్లా అంటే మన ఇంట్లో ఎలా ఉంటున్నామో ఆ చుట్టుపక్కలతో బాగున్నారండి, బాగున్నారు, సరిపోతుంది. ఇంతే. మీరు అది నటించినరా ఏం చేసినా తర్వాత విషయం అది. మీరు ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు చేసినప్పుడు నాలుగోసారి ఆటోమేటిక్గా అయిపోతుంది అది, బాగున్నారా అని. అప్పుడు కనెక్ట్ అవుతుంది. ఏంటి కనెక్ట్ అవుతుంది? ఆత్మ కనెక్ట్ అవుతుంది. నట నటన కాదు, ఆత్మ కనెక్ట్ అవుతుంది వారితో. వారిలో ఉన్న ఆత్మ మనలో ఉన్న ఆత్మ కూడా ఒకటే కాబట్టి వారి ఆత్మ స్వీకరిస్తుంది. ఇక్కడ స్వీకరి స్వీకారం జరిగిందంటే అర్థమైపోతుంది. రాను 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 పెరుగుతుంది. అయితే ఇందులో ఒకటి ఏంటంటే ద్రవ్యశుద్ధి చేసుకోవాలి. జ్ఞానాన్ని కూడా ద్రవ్యశుద్ధిలాగా చేసుకోవాలి. అంటే మన జ్ఞానం వచ్చింది, జ్ఞానం పంచాలి. దైవానికి సంబంధించిన జ్ఞానమే, ఆధ్యాత్మిక మార్గంలో సంబంధించిన మార్గమే, ఆత్మజ్ఞానమే. ఇదే ఆత్మజ్ఞానం మెయిన్. ఇదే ఆత్మ, పరమాత్మ, దైవము, ఆధ్యాత్మిక అన్నీ ఒకటే. ఈ జ్ఞానాన్ని తెలుసుకొని మాట్లాడుకోండి అదే విషయము. అప్పుడు వారిలో ఉన్న ఆత్మ మనలో ఉన్న ఆత్మ వింటది, అర్థం చేసుకుంటారు. వారు మనల్ని అర్థం చేసుకుంటారు, మనం వారిని అర్థం చేసుకుంటాం. ఎందుకంటే వారిలో ఉన్న ఆత్మ మనలో ఉన్న ఆత్మ ఒక్కటే కాబట్టి. ఇదొక విషయం. ఎందుకు అంటే ఎందుకు తెలుసుకోవాలంటే వారికి తెలియకపోవచ్చు, వారికి తెలిసింది మనకు తెలియకపోవచ్చు. ఇవన్నీ ఎందుకు తెలుసుకోవాలంటే మనము శరీరానికి, జీవుడికి, అంటే ఈ శరీరానికి, ఫిజికల్ బాడీకి మనం భోజనం పెడుతున్నాము. మరి ఆత్మ అనేది కూడా ఉందండి, సూక్ష్మ శరీరం అంటారు. దానికి కూడా భోజనం కావాలి కదా. ఎవరు పెట్టాలి మరి భోజనం? ఎవరు పెడతారు? మనమే పెట్టాలి. అదే పరమాత్మ జ్ఞానం తీసుకోవడమే, ఆ కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకోవడమే ఆత్మకు భోజనం. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది చాలా పెద్ద విషయము. దాని కొరకే పరమాత్మను గురించి, ఆ తండ్రి గురించి మాట్లాడుకుంటూ, తలుచుకుంటూ, స్మరణ చేసుకుంటూ, గ్రంథాలు చదువుతూ, గ్రంథాలు చదవడం కూడా స్మరణ కిందకి వస్తుందండి. ఊకే మనము ఆ చదువుతా ఉంటే ఆ ఎంతసేపు చదివినామో అంతసేపు మన మైండ్ పక్క జరుగుతుంది, మనసు పక్క జరుగుతుంది, ఆత్మ లీనమైపోతుంది. ఇది సత్యమైన విషయం. ఇంకొక విషయం అండి, ఆల్రెడీ నేను చెప్పుంటాడు ఇంతకుముందే, నేను చెప్పుంటా, చాలామంది కూడా చెప్పుంటారు. ఫ్లూట్ వాయిస్తే శ్రీకృష్ణ భగవానుడు ఫ్లూట్ వాయించే ఆ సౌండ్ వింటే ఆత్మ బయటికి వచ్చి విని మళ్ళీ లోపలికి వెళ్తుందట. తెలుసా అండి? ఇంత పెద్ద విషయాలు ఉన్నాయండి.
ఇప్పుడు ఏదో సమస్యలు ఉన్నాయి, బాగా చెప్తున్నావు మహేష్ గారు, మీరు బాగానే మాట్లాడుతున్నారు, అంత అంత ఓకే. నేను కాదు చెప్పేది, యాక్చువల్గా దత్తప్రభ చెప్పిస్తాడు నాతోని టెలిపతి ద్వారా. అంటే వారు చెప్పించిన, వారు వచ్చి మాట్లాడించిన వర్డ్సే ఇవి, దాన్నే టెలిపతి అంటారు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. అయితే కానీ అంత ఈజీ కాదు కదా, మాకు కూడా సమస్యలు ఉన్నాయి, మమ్మల్ని వాళ్ళు ఒకసారి తిట్టినరు, మేము వాళ్ళు తిట్టాలవన్నీ కాదండి. పక్క పెట్టేసండి, డిలీట్ చేసండి అన్నీ. ప్రజెంట్లో బతకడం నేర్చుకోండి. ప్రజెంట్ ఫాస్ట్ ఇడిచిపెట్టండి, జరిగింది గతం గతం ఇడిచిపెట్టండి. ఫ్యూచర్ ఏమైతే మనకు అవసరం లేదు. దత్తార్పణం ఆయన కప్పేపండి. ఇంకా అర్థం కాకపోతే ఆయన కప్పేపండి పరమాత్మునికి. ప్రజెంట్లో ఈరోజు సంతోషంగా ఉండడం నేర్చుకోండి. డబ్బు సంపాదించాలి అవి చేయాలంటే దత్తార్పణం అండి, అవి వచ్చోటి వస్తూనే ఉంటాయండి. ఇంకొక పెద్ద పెద్ద రహస్యమైన విషయం చెప్తాను నేను, వినండి. ఇవన్నీ మనం చేస్తలేమండి. ఇప్పుడు నేను వీడియో నేను చెప్తున్నా టెలిఫోన్ ద్వారా వచ్చింది, మాట్లాడుతున్నారు దత్తయ్య అని, దత్తప్రభ చెప్పిస్తుండు వర్డ్స్ అని చెప్పినా కదా, ఇది మీకు కూడా వర్తిస్తుంది. మీరు ఎవరు ఇక్కడ ఎవరేం పనులు చేస్తలేరు, అన్నీ ఆయన ఆయన ఇష్టానుసారం జరుగుతున్నాయి. ఇక్కడ ఎవరికి ఇల్లు కావాలి, బంగ్లా కావాలి, ఉద్యోగం కావాలని ఎవరు మీ మీరు ఫిజికల్ ఫిజికల్ స్టడీస్తోని నేను బాగా సక్సెస్ అయిపోయాను అనుకోవడం కాదది. అంత ఆయన ఇచ్చిందే. మరి నేను టాలెంట్ మంచిగా వచ్చినప్పుడు నేనే సక్సెస్ అయిపోయినా, నేనే గ్రేట్ అనుకుంటారు కదా. మరి కొలాప్స్ కూడా అవుతారు, ఎట్లయితారు మరి? ఆ టాలెంట్ మళ్ళీ ఎందుకు ఉపయోగపడతలేదు ఆడ? మీరు చుట్టుపక్కల ఉన్నవారు చూడండి, నేను చెప్పడం కాదు, నేను పేరు తీసుకొని మరీ చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అది మీరే మీరు అబ్జర్వ్ మీ అబ్జర్వేషన్ మీ వెతుకులాటలో కూడా ఉండాలి. నా థర్టీ ఇయర్స్ వెతుకులాటలో భాగంగా ఈ తండ్రి ఇచ్చిన టెలిపతి ద్వారా వస్తున్నాయండి నాకు. ముప్పై సంవత్సరాలు వెతుకుతున్నా నేను. ఇది విషయం. నేను ఇప్పుడు నేను ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ మతానికి, ఏ ఏ ఏ మనిషికి, ఏ ఎవరి ఉపన్యాసకులకు, ఎవరి జ్ఞానానికి వ్యతిరేకం కాదు. నేను తీసుకుంటే ఎక్కడ జ్ఞానం ఉన్నా మనం కూడా అంతేనండి. మీరు కూడా అదే పని చేయండి, దయచేసి చేయండి అదే పని. ఇంకొక విషయం, ఇలా ప్రతిదీ కంపేర్ చేసుకోవద్దు. వారికి ఇది ఉంది, వారికి ఇది లేదు, మనకు అవసరం లేదండి. దత్తార్పణ మీరు మీరు మన ఆత్మశాంతి కొరకు మనం ఈ వీడియో చేసుకుంటున్నాం. మిగతా విషయం ఏంటి అనేది తర్వాత నేను మళ్ళీ వచ్చినప్పుడు చెప్తానండి. ఎవరు ఎందుకు ధనవంతులు ఉంటారు, ఎవరు ఎందుకు బీదవాళ్ళు ఉన్నారు, ఎవరి ఎట్లా జరుగుతుంది, ఎవరు ఐఏఎస్ ఆఫీసర్ ఎందుకు అవుతారు, ఎవరు అమెరికా ప్రెసిడెంట్ ఎందుకు అయ్యారు, ఎవరు ఇండియా ప్రెసిడెంట్ ఎందుకు అయ్యారు, వాటన్నిటికీ కారణాలు ఉన్నాయండి. నేను తండ్రి చెప్పించినప్పుడు నేను ఆ వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఆ వీడియో కాదు, పెద్ద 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 మొత్తం ఉంటుంది ఆ వీడియోస్. అవి కర్మానుసారం జరుగుతాయని కాను అనుకోవడం కాదండి, దానికి వారికి వేరే కూడా ఉంటుంది. నేను చెప్తా, తండ్రి చెప్పిండు కానీ ఇప్పుడు కుదరది ఇందులో. అయితే ఇప్పుడు మీరు మనశ్శాంతి కొరకు ఉండాలంటే మాత్రం ప్రజెంట్లో బ్రతకడం నేర్చుకోండి. ఈ ప్రజెంట్లో మీరు రేపేమవుతుందో, నిన్న గది జరిగింది, వారేమో వచ్చి నన్ను పరిచయం చేసిండ్రు, వాడు అప్లోడ్ వస్తాడేమో, వాడు ఇంకెవరైనా వస్తాడేమో, నా కొడుకు మంచి ఉద్యోగం వస్తే మంచిగా అక్కడ బాస్ పరిచయం చేసుకుంటూ, ఇట్లాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటే అశాంతి వస్తుందండి. అశాంతిని మీరు పిలిచిన వారు అవుతారు. మీరు ప్రజెంట్లో బతికినప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతుంది, తిన్నాము, మీ పని మీరు చేసుకోండి, రోజు పారాయణ చేసుకునే ప్రయత్నం చేయండి, దత్తయోగ సాధన చేసే ప్రయత్నం చేయండి. ఇలా చేసుకుంటూ ఇవి సక్రమంగా చేసుకుంటూ వెళ్తూ ప్రజెంట్లోనే ఉండండి. మిగతా విషయాలు సోషల్ మీడియాలో వచ్చిన వీటిని వాటిని వినినా విన్నా స్వీకరించకండి, జస్ట్ క్యాజువల్గా చూసి పక్క పెట్టేసేయండి. వాటిని లోపల రాని, మన చుట్టుపక్కల మొత్తం ఆరాలాగా బ్లాక్ చేసుకోండి, లోపలికి రానివ్వకండి వాటిని. ఆ విషయాలు డిస్కస్ చేయకండి ఇక్కడ, నథింగ్ అవసరం లేదు మనకెందుకు, తారపడం మనం అనుకోండి. మనం ఏందో, మనం వచ్చిన పని ఏంటిది, మన ప్రారంభ కర్మలు అనుభవించుకొని జ్ఞాన సముపార్జన చేసుకోవాలి. ఆత్మజ్ఞానం, అదే ఆత్మజ్ఞానం. దీని కొరకు ఏమేమి చేయాల్సి ఉంటుందో అవి వెతకండి. నాలాంటి వారు చెప్పే విషయాలు దత్తప్రభు దయ వల్ల ఇంకా మిగతా వారు చెప్తారు, అవి వినండి. కొంతలో కొంత ఒక గంట సేపు వినండి, ఇది అర్థమవుతుంది. అంతేగాని మిగతా విషయాలకు సమయం కేటాయించకండి, రెస్ట్ తీసుకోండి వీలైతే. అంతేగాని రేపేమవుతుంది, ఎల్లుండి ఏమవుతుంది ఎవ్వరు చెప్పలేరండి. పెద్ద పెద్ద విషయాలు ఉన్నాయండి, ఎగ్జాంపుల్స్. మీరు వెతుకులాటలో భాగంగా మీరు వెతుకుతే చుట్టుపక్కల అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతాయి. ఎవరూ ప్రశాంతంగా లేరండి. ఎవరికి ఉండే కష్టాలు వారికి ఉన్నాయి, ఎవరికి ఉన్న బాధలు వారికి ఉన్నాయి, ఎవరి లెవెల్లో వారికి ఉన్నవి. మీరు నేను చెప్పినంత మాత్రాన, నవ్వినంత మాత్రాన సమస్యలు లేవు అనుకోవడం కుదరదు. వారికి జ్ఞానం లేక ఆ సమస్యలు పట్టుకుంటున్నాం అంతే. మనం సమస్యలు మనవి కావు, ప్రారంభ కర్మ ద్వారా వచ్చినాయి, వాటిని ఏదో రకంగా క్లియర్ చేసుకోవాల్సిందే. తగ్గించుకునే మార్గాలు తగ్గించుకునే మార్గాల్లో పాటించాల్సిందే. మీరు వద్దన్నా తగ్గించుకునే మార్గాలు తగ్గించుకునే మార్గాలు అందరి దగ్గరికి వెళ్తాయని కాదు. ఇప్పుడు నేను చేస్తున్న వీడియోని ఆల్రెడీ చెప్పేసిన ఎట్లా తగ్గించుకోవాలనేది, దాన్ని పాటించాలి కదండి. పాటించాలంటే ఈ వీడియోస్ రీచ్ కావాలి. మీరు రీచ్ ఇప్పుడు లైక్ చేసి షేర్ చేయండి. ఇంకో విషయం, వారు చూడకపోవచ్చు, పదిహేను నిమిషాల వీడియోల మధ్యలో ఇక్కడ ఆపేయచ్చు, దత్తార్పణం. మనం ఏం చేయలేం కదండి. వారికి లేదన్నట్టు, అర్హత లేదన్నట్టు అంటే ఇంకా కర్మ అనుభవించే అవకాశం ఇంకో పది రోజులు అనుభవించాలని ఉన్నది అని అర్థం. అందుకే నేను ఏం చెప్తాను, ఇంతకుముందు చెప్పిన విషయమే మళ్ళీ చెప్తున్నా. ఇది మనం ఏం చేయడం లేదండి, అన్ని ఆయనే చేస్తాడు. నువ్వు మీరు కాదు చేసేది, నేను కాదు. ఇవన్నీ ఇవన్నీ అవాస్తవాలు. ఇవన్నీ ఇవి చాలా మందికి ఫస్ట్ ఎన్నో జన్మల క్రితము సృష్టి జరిగింది, సారీ ఎన్నో లక్షల కోట్ల సంవత్సరాల క్రితం, కల్పాంతాల కొన్ని కోట్ల కల్పాంతాల క్రితం ఈ సృష్టి జరిగింది. అప్పుడు అందరికీ మనం మాట్లాడు ఇప్పుడు మాట్లాడుకునే జ్ఞానం ఉంది. తర్వాత మర్చిపోయారు అందరూ. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు తిరిగింది కదా, అన్ని మర్చిపోయాను. అయితే ఇప్పుడు ఎందుకు వస్తుంది ఇంత జ్ఞానము అంటే ఈ సోషల్ మీడియా వచ్చింది, ఇవన్నీ వచ్చిందని కాదండి.
ఆ తండ్రి యొక్క సృష్టిది శ్రీ గురుదత్త ప్రభుల పూర్ణ పరబ్రహ్మ, శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ. ఆయనే లలితమ్మ, ఆయనే శివయ్య, ఆయనే ముక్కోటి దేవతల స్వరూపం. ఆయన ఆయన సృష్టిని ఉద్ధరించుకునే కొరకు రావాల్సిందే కదండి, వచ్చిండు. ఆయనే కలియుగంలో ప్రత్యక్ష ప్రథమ ప్రధాన అవతారంగా శ్రీపాద శ్రీవల్లభ స్వామి పిఠాపురంలో జన్మించిండు. వారి యొక్క ప్రాజ్ఞ పాఠవాలు, వారి యొక్క సాఫ్ట్వేరే స్ప్రెడ్ అవుతుంది జ్ఞానం పంచే కొరకు. మరి ఇంకొక విషయం, ఆల్రెడీ నేను చెప్పిన ఎన్నో విషయాలలో, ఎన్నో వీడియోలలో, ప్రతి యుగంలో లక్ష ఇరవై ఐదు వేల మంది యోగులతో వారు ఈ లోకాన్ని ఉద్ధరిస్తాడు. అలాంటి యోగులు ఎందరున్నారో చెప్పేవారు, నాలాంటి వారు చెప్పేవారు కూడా వస్తారు సేవకులు. యోగి అవును, మరి నేను యోగిని అవునా కదా దత్తార్పణ మనకు తెలియదు. అది అలా వచ్చి చెప్తారు. ప్రతి ఏరియాలో వస్తారు, ప్రతి ప్రతి కుటుంబంలో, అంటే కుటుంబంలో అంతా కూడా రావచ్చు దత్తార్పణ, ఆయన ఇష్టమే అంతా. అక్కడ ఉన్నారు నలుగురు బాగుపడే అవకాశం ఉంది అన్నప్పుడు దత్తయ్య పంపిస్తాడు, చెప్పిస్తాడు. నాలాంటి వీడియోస్ వస్తాయి. ఇలా గుర్తుపెట్టుకోండి, వారిదే నడుస్తుంది కాబట్టే ఇవన్నీ జ్ఞానం వస్తుంది. మనం ఆత్మశాంతి కొరకు ఇది వినండి, విని మీరు ప్రిపేర్ అయి మీరు ఆచరణలో పెట్టండి. ఈరోజు ఇంతే అండి. శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టం కలిగించినందుకు ఆ తండ్రికి కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవింద అర్పణమస్తు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జయ గురు దత్త దత్త దిగంబర.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.